గులాబీ పూలు చల్లగుత్తులు. ఏంటిది నూనెలోంచి తీస్తున్నాను అనుకుంటున్నారా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా దీన్ని నూనెలో మరిగి మరిగి నూనెలో అలాగ పెట్టి ఉంచాలి. అసలు బయట పెడితే అంటుకోదు పిండి. ఇదిగో ఈ పిండిలో ఇలా పెడితే సుయ్యమని సౌండ్ వస్తుందా, అప్పుడు దీనికి అంటుకుంటుంది అనమాట. ఇది నిదానంగా తీసి నేను దాంట్లో వదలాలి. ఇవి మైదా పిండితో చేసుకుంటామండి. ఒక వంతు మైదా పిండి, కేజీ మైదా పిండి, అర కేజీ వరిపిండి, కేజీ బెల్లం వేసుకుంటే తీపి అవన్నీ కూడా సరిపోతాయి. ఇందులో ముఖ్యంగా వేయాల్సింది ఉప్పు వేయడం మర్చిపోకండి. మైదా పిండి దాంట్లో ఉప్పు ఉంటేనే దాని టేస్ట్. మిగతావన్నీ నేనైతే కాస్త అటు ఇటుగా కలిపేసుకున్నా చాలా సెట్ అయిపోద్ది, బాగా వచ్చేస్తాయి. పెద్దల పండగ అన్నందుకు పెద్దాళ్ళని తలుచుకోవాలండి. నాన్నగారు కాలం చేశారు, అమ్మ ఉన్నారు, మహాతల్లి, ముగ్గురు ఆడపిల్లలు. వా మమ్మల్ని రాత్రి భోజనం పెట్టేసి పడుకోబెట్టేసేవారండి. మేము తెల్లారేటప్పటికి మాకు ఒక అద్భుతం అనమాట. యాభై కేజీలు బియ్యం డబ్బా నిండా జంతికలు, ఇంకా రెండు మూడు రకాలు కూడా చేసేసి ఉంచేవారు. నాకు ఇప్పటికీ ఆశ్చర్యమే, తెల్లవారేటప్పటికి ఇప్పటికీ ఇప్పుడు మనకున్నన్ని వాళ్ళకి సౌకర్యాలు అప్పట్లో ఏముండేవండి. ఒక నలభై యాభై ఏళ్ళ క్రిందట బొగ్గులు పొయ్యో పొట్టు పొయ్యో దాని మీద ఆమె ఎలా వండేవారే అనుకునేదాన్ని. తర్వాత తర్వాత ఇంటికి పెద్ద పిల్లలైన నేను నాకు కాస్త అర్థమయ్యేదిలేండి. తర్వాత నేను నేర్చుకుని సాయం చేసేదాన్ని. కానీ ఆవిడ ఒక్కసారి వండినప్పుడు మాత్రం, ఒక్క రాత్రిలో వండినప్పుడు మాత్రం నాకు ఎప్పటికీ ఆశ్చర్యమేనండి. మా నాన్నగారు ఎప్పుడూ అంటుంటేవారు, ఈమెకి ఏం అక్కర్లేదండి, డబ్బా నూనె, పది కేజీలు బెల్లం, బస్తా బియ్యం పిండి ఇచ్చేస్తే వండుకుంటూ పిల్లలకు పెట్టుకుంటూ బతికేస్తుంది మా ఆవిడని. ఊళ్ళోనే అమ్మగారు అత్తగారు అవ్వడం వల్ల నాకు పెద్దగా పిండి వంటలు అవి రావు. ఆ తర్వాత తర్వాత ఇలాంటి వంటలు నేర్చుకున్నాను అనుకోండి. ఇది చాలా స్పీడ్ స్పీడ్గా చేసుకోవాలండి, అసలు ఆపకూడదు. వేయడం తీయడం వేయడం తీయడం. ఈ ఒక్కదానితోటైనా నాకు కరెక్ట్గా పని అయిపోద్ది. చూసారా, ఒకటి అయ్యేటప్పటికి ఇది రెడీ. దీన్ని తీసుకుని ఇందులో నూనె వేస్తే ఇది వాడిపోద్ది.
నేను మొత్తం దీనిడి పిండి కలిపా. కేజీ మైదా, ముప్పావు కేజీ వరిపిండి వేసి కలిపేసాను. దీని నిండా అయింది పిండి. నా టార్గెట్ ఈ స్టీల్ డబ్బా. ఇందులో చాలా మటుకు రీచ్ అయిపోయాను. చూసారా, కనబడుతున్నాయా? దీని పేరు మా ఇంట్లో చల్లగుత్తుల డబ్బా. దీన్ని మా వీటికే మేము యూజ్ చేస్తాం. సంవత్సరానికి ఒకసారి తీయడం, పెట్టడం, ఇందులో వండడం, వేయడం. ఈ మధ్యన నేను యూట్యూబ్లో వీటికి కూడా మిషన్ వచ్చిందండి. ఒకసారి పది పది అయిపోతాయి. అలా అనిపిస్తుంది, అబ్బా ఎంతైనా ప్రాణహాయి కదా, ఎందుకు వచ్చింది ఈ తిప్పలని. కానీ మనం అంతంత పెద్ద పెద్ద బాండీలు అవి పెట్టి ఏం చేస్తామండి చిన్న సంసారం వాళ్ళు. నేనే సింగిల్గా చేసేసుకుంటాను. ఏదేమైనా మనం పిల్లలకి మనం స్వయంగా పెట్టుకుని వాళ్ళు తింటుంటే మనం పడ్డ కష్టం అంతా మర్చిపోతాం కదా. పనాళ్ళు, ఆకుకూరలు అమ్ముకునేవాళ్ళు, కాయగూరలు అమ్ముకునేవాళ్ళు, ఎప్పుడు మన ఇంటికి వచ్చేవాళ్ళు, వాళ్ళకి ఎన్నెన్ని కొని పెడతామండి. కొనిపెడితే ఆనందం నాకు అలా ఇష్టం ఉండదు. మనం చేసుకున్నది నిండుగా పండగ ఒకసారే కదండి. చెరుకు నాలుగు వేసి కంచం నిండా పెట్టి బియ్యం పోసిస్తే వాళ్ళు ఎంత ఆనందపడతారు. దానికోసం ఎంత కష్టమైనా పడాల్సి వస్తుంది. ఎంత కష్టమైనా నేను పడతాను, అదే నాకు ఇష్టం. ఈ మధ్యన యూట్యూబ్లో చేస్తున్న మిషన్ మిషన్లు ఒక్కోసారి పది అయిపోతూ ఉంటాయి. ఎన్నిసార్లు అనుకుంటానో అబ్బా అలా సులువుగా అయిపోతే బాగుండని. కానీ మనం స్వయంగా చేసి పెట్టుకున్న ఆనందం వేరే కదా. ఇంట్లో కూడా ఇవన్నీ చాలా ఇష్టంగా తింటారండి. ఇదిగో ఈ పెద్ద డబ్బాడు పండగ అయ్యేటప్పటికి అయిపోతాయి. పొరపొర నవ్వులు ఎత్తరప్పుడు అయిపోయినాయి అంటారు. ఎందుకుండవు, తినటానికి కాదా అని డబాయింపు. ఇవన్నీ సరదాకేలేండి అడగడం. ఇంట్లో మనం చేసిన వంట ఇంట్లో అందరూ ఇష్టంగా తింటే ఎంత ఆనందం కదా. కాస్త కష్టమైనా మనం పెట్టుకున్న వాళ్ళకి, ఇరుగు పొరుగు వాళ్ళకి పెట్టుకున్న, బయట వాళ్ళకి పెట్టుకున్న చాలా నిండుగా కూడా కనిపిస్తాయి. అంటే ఇది ఒక రకం కాదు కదా, ఎన్ని చేస్తాం అంతే.
వండటం కష్టం, ఇంట్లో వాళ్ళకేమో తినడం ఇష్టం. ఏదేమైనా మన చేతితో చేసి పెట్టుకుంటే అదొక ఆనందం అండి. పండక్కి హ్యాపీగా అందరూ కూడా రకరకాల పిండి వంటలు చేసుకుని అల్లుళ్ళతోని, కూతుళ్ళతోని, కోడళ్ళతోని, మనవలతోని అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అందరూ కూడా సంక్రాంతికి శుభాలు మీకు బాగా కలగాలని, అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నామండి. ఈ ఈ పిండి వంటతో నా వంటలు మొదలు. దులుపుళ్ళు అన్నీ అయిపోయినాయి. పిండి వంటలు అయితే కడుక్కొని ఇంకా పండగ వచ్చేసరి పూజ చేసుకోవడమే. సంవత్సరానికి ఒకసారి వచ్చి పెద్దల పండగ. ఈ మాత్రం హడావుడి అందంగా చేసుకోకపోతే మనం ఆడవాళ్ళం అయ్యుండి దెప్పుతారండి బాబు. ప్రస్తుతానికి ఫస్ట్ కొని పెట్టేసిన మన దెప్పులు మనకే ఉంటాయి. ఎంత పని చేసినా ఆడవాళ్ళం కదా, అన్నీ భరిస్తూ అందరినీ సంతోషపెడుతూ ముందుకు సాగిపోవడమే. మనకి ఏది తప్పదండి. పిండి వంటలు తప్పవు, దాంతోపాటు ఆనందాలు, సుఖ సంతోషాలు అందరికీ ఆ భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ మీరు కూడా బాగా రకరకాల పిండి వంటలు చేసుకుని ఎంజాయ్ చేయండి.